ఇక Montha తుఫాను తీవ్ర హెచ్చరికల నేపథ్యంలో అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ ఇప్పటికే అధికారులను అప్రమత్తం చేశారు. తుఫాన్ ప్రభావం ఏ ఏ ప్రాంతాల్లో ఉంటుందో అంచనా వేస్తున్నారు. ముందస్తు ప్రణాళికతో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందుగా చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్రని అడిగి తెలుసుకుందాం. నాగేంద్ర, చెప్పండి, అసలు తుఫాన్కు సంబంధించి ఎలాంటి హెచ్చరికలను అధికారులు జారీ చేస్తున్నారు?
గుడ్ మార్నింగ్ మేఘనా. ఇది Montha తుఫాన్ అనేది బీభత్సం సృష్టిస్తుందని చెప్పి ఇప్పటికే అధికారులు కూడాను వెల్లడించారు. అయితే ఇది దీని ప్రభావం ఆ విశాఖ అండ్ అనకాపల్లి సముద్ర తీరాల్లోని ఎక్కడైతే ఉన్నాయో ఆ ఆ ప్రదేశాల్లో కూడా ఆ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉంటుందని, అదే అలా ఆ విధంగా కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడాను తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే జిల్లా ఎస్పీ కానీ అది ఆ కలెక్టర్ కానీ అధికారులు మాత్రం లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. కొంతమందిని పునరావాసాలను ఖాళీ చేయించి పునరావాస బిల్డింగ్లు కూడా తీసుకెళ్లి వాళ్ళు అక్కడ ఉండమని చెప్పారు. ఎందుకంటే తుఫాను ప్రభావితం చాలా బీభత్సంగా ఉంటుందని గత నాలుగు రోజులు బట్టి కూడాను అధికారులు అయితే ఈ తుఫాను కోసం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ తుఫాను గంటకి నూట పది కిలోమీటర్ వేగంతో గాలి వీస్తుంది. అంటే భారీగా వర్షం కూడా కురిసే అవకాశాలు ఉంటాయి, భారీగా కురిసే అవకాశాలు కూడా ఉంటాయి. దాని మీద ప్రజలు మాత్రం గ్రామీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి చెప్పారు. అయితే దీని మీదే ఇటు అధికారులే కాకుండా ఆ ప్రజలు అధికారులే కాకుండా రాజకీయ నాయకులు కూడాను ఆ వాతావరణ శాఖ వివరాలు బట్టి వాళ్ళు కూడాను ముందుకు వచ్చి ప్రజలకు ఒక అవేర్నెస్ చూపిద్దాం, ఆ తుఫాన్ తాలూకా ప్రభావం ప్రజలకు కూడా మనం చెప్దాం అని చెప్పి రాష్ట్ర T D P convener and Dadi institute of director chairman Dadi Veera Ratnakar గారు కూడాను రత్నాకర్ కూడాను వీడియో ద్వారా ప్రజలకు సందేశాన్ని పంపించారు. అయితే ఎవరో ప్రజలు ఎవరో కూడా ఈ మూడు రోజులు మాత్రం ఎక్కడికి బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళకండి, దూర ప్రయాణంలో కూడా మీరు అన్ని ఆఫ్ చేసుకోవాలంటే ప్రభావం తుఫాను ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుందని ఆయన కూడా ప్రజలకి చెప్పారు. ఎవరు వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకండి, మీరు ఇంట్లోనే ఉండండి, ఎందుకంటే తుఫాను తుఫాను ప్రభావం కూడా చాలా గట్టిగా ఉంటుందని, దానివల్ల ఎన్నో ఇబ్బందులు కలుగుతుందని చెప్పి చెప్పారు. కాకన
నాగేంద్ర, అసలు అదే విధంగా ఎన్ని రోజులు ఈ వర్షాల ప్రభావం ఉండబోతుంది?
ఇప్పుడు వరకు అయితే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు అన్నారు. కానీ అది ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇది తీవ్ర వాయుగుండంగా మారి మొత్తం తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని చాలా బీభత్సం సృష్టించే విధంగా ఉంటుందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ తెలిపారు. అయితే లోతట్టు ప్రాంతాలైనా సరే ఈ భారీగా ఈదురుగాలులతోటి అయితే ఇప్పటికే అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా చినుకులు మొదలయ్యే వర్షం అయితే స్టార్ట్ అయ్యే పరిస్థితుల్లో ఉంది. అయితే ఈ దీనివల్ల ఏంటంటే వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఎగువ నుండి వర్ష ఎక్కువ కొట్టడం ఎగువ ఎగువ నుండి వర్షాలు పడడం వల్ల అక్కడ చెక్ డ్యాములు కూడా నిండిపోయి నీరు వదలడం వల్ల నీరు వదిలే పరిస్థితి అయితే ఉంది. అయితే కొన్ని చెరువులు, నదులు కూడాను విస్తారంగా పొంగి పొరలతో పొరలే విషయంలో ఒక ప్రమాదం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాలు, ఈ నదీ జల నివాస ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు ప్రజల్లో కూడా అప్రమత్తం చేసి అక్కడ ఖాళీ చేయించారు గగన.
ఎస్ నరేంద్ర, ఇక అదే విధంగా పంట నష్టం కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే భారీ వర్షాల కారణంగా రైతులకు పంట నష్టం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దీనిపై అధికారులు ఏ విధమైన సూచనలు చేస్తున్నారు రైతులకు?
అయితే రైతులకైతే ఈ గత నాలుగు రోజులు బట్టి నాలుగైదు రోజులు బట్టి అధికారులుగా రైతులకైతే సూచించారు. ఇందులో తుఫాను ప్రభావం అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు చేతికి వరి నా వరి చేతికొచ్చే పరిస్థితుల్లోని ఈ తుఫాను ప్రభావం వల్ల చాలా పంట నష్టం కూడా కలిగి ఉంటది.
స్టాండ్ తీసుకుంటే మీరు ఎక్కువసేపు పట్టుకోలేరు మళ్ళీ.
రైతులైతే మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి, ఆ నదులు పొంగి పొర్లే అవకాశం ఉంది. రైతులు మాత్రం అయితే చాలా మందికి కూడాను పంట నష్టం అయితే చాలా వరకు వాటిల్లో ప్రమాదం ఉంది. దానికి అధికారులు కూడా ఏ విధంగా చెయ్యాలి, మనం దానికి ఎటువంటి ప్రజలకి పంట నష్టాన్ని మనం ఏ విధంగా అరికట్టాలని చెప్పి చెబుతున్నారు. కానీ ప్రళయాన్ని అయితే అడ్డుకోవడం అయితే చాలా కష్టం. అయితే తుఫాను ఎఫెక్ట్ తోటి మాత్రం చాలా వరకు పొలాలు కూడాను రైతులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది గగన.
Yes, thank you for the updates Nagendra.